Hello everyone, welcome to Thindham Ra.
ఎగ్స్తో మనం ఏదో ఒకటి కర్రీస్ చేసుకుంటాం కదండి, కానీ అదే ఎగ్తో ఈరోజు మనం జున్ను కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ జున్ను కర్రీ చాలా రుచిగా ఉంటుంది. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ త్రీ ఎగ్స్ తీసుకుని వాటర్లో వేసుకుని పది నిమిషాలు బాగా నానబెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోని త్రీ ఎగ్స్ని ఇలా పగలగొట్టి పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అలానే ఓ చిటికెడు పసుపు వేసుకోవాలి, ఒక పావు స్పూన్ కారం వేసుకోవాలి. ఇవన్నీ ఎగ్లో బాగా కలిసేలాగా గరిటతో బాగా తిప్పుకోవాలండి. బాగా నురుగు వచ్చేదాకా తిప్పుకోవాలి. తర్వాత వేరొక బౌల్లోకి కొంచెం నూనె వేసుకుని గిన్నె అంతా నూనె అంతా బాగా రాసుకోవాలండి. మనం గిలకొట్టుకున్నాం కదండి ఎగ్ మిశ్రమం, ఆ మిశ్రమం గిన్నెలో వేసుకోవాలి. మనం జున్ను వండుకున్నప్పుడు కుక్కర్లో పెట్టుకుని ఆవిరి ఉడకబెట్టుకుంటాం కదా, అలాగే ఎగ్ మిశ్రమాన్ని కూడా కుక్కర్లో పెట్టి ఆవిరి ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో వాటర్ పోసి దాంట్లో ఈ గిన్నె పెట్టుకోవాలి. పైన మూత పెట్టి కుక్కర్ మూత పెట్టుకోవాలండి. తర్వాత ఇరవై నిమిషాలు ఆవిరికి బాగా ఉడకనివ్వాలి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత గిన్నె తీసుకుని బయట పెట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కలండి, పన్నీర్ ముక్కల్లా ఉన్నాయి కదండి. కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. అలాగే టమాటాని ప్యూరీ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటున్నప్పుడు ఒక అర స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత ఫ్రెష్గా ఉండే కరివేపాకు కొంచెం శుభ్రంగా కడుక్కుని ఆ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా కొంచెం వేగిన తర్వాత మనం టమాటా ప్యూరీ చేస్తున్నాం కదా, ఆ టమాటా పేస్ట్ వేసుకోవాలి. మీకు టమాటా పేస్ట్ ఇష్టం లేకపోతే కనుక టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చండి. ఈ టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే కొంచెం కారం వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఉడకబెట్టినప్పుడు కొంచెం కారం వేసాం కదా, చూసి వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఈ కారము, పసుపు, ఉప్పు ఈ టమాటా పేస్ట్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం అర స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా టమాటా పేస్ట్లో బాగా కలిసేలా కలుపుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు టమాటా పేస్ట్ని బాగా వేయించుకోవాలి. బాగా వేయించిన తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇలా ఒక గ్లాసు వాటర్ పోసుకుని పైన మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. గుడ్లు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా జున్ను కర్రీ చేసి పెడితే చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి, పుల్కలోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. ఒక ఐదు నిమిషాలు బాగా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత నీళ్ళంతా బాగా మరుగుతాయండి. ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు సాల్ట్ అయితే సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న జున్ను ముక్కలు ఉన్నాయి కదా, అదండి ఎగ్ జున్ను ముక్కలు, ఆ ముక్కలన్నీ వేసేసుకోవాలి దీంట్లో.
ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి తీసి కదుపుకోవాలండి. కూరలో ఉన్న వాటర్ అంతా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుని తర్వాత సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఎగ్ తోటి జున్ను కర్రీ చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలో కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోని మీరు లైక్ చేయండి. Thank you.